అందరికీ నమస్కారం అండి. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు వీడియోలో రేపే మనకి చివరి శ్రావణ శుక్రవారం. ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున ఎలాంటి నియమాలు పాటిస్తూ పూజ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో డీటెయిల్గా చెప్పబోతున్నాను. మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. అంతేకాకుండా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమి మీదకు వస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అయితే రేపు మనకి శ్రావణ శుక్రవారంలో లాస్ట్ అన్నమాట, చివరి శ్రావణ శుక్రవారం. అయితే చివరి శ్రావణ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే చివరి శ్రావణ శుక్రవారానికి కూడా చాలా విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఎవరైతే ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా నియమాలు పాటిస్తూ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేశారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుందండి. అలాగే మీరు ఇప్పటి వరకు కూడా శ్రావణ మాసంలో మీరు పూజ అనేది చేయలేదు అనుకుంటే కనుక ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసుకుంటే శ్రావణ మాసం అన్ని రోజులు కూడా పూజ చేసిన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. అమ్మవారికి ముగ్గంటే చాలా ఇష్టం అండి. అది కూడా వరిపిండితో పెట్టే ముగ్గంటే చాలా నచ్చుతుంది. కాబట్టి అమ్మవారికి మీ పూజా మండపంలో వీలుంటే పూజా మండపంలో, లేదంటే మీ గుమ్మం దగ్గరైనా పద్మం ముగ్గు వేసుకోండి. అలాగే గడపని పచ్చగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో చక్కగా అలంకరించుకోవాలి. అలా అయితేనే మనం ఇల్లు ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉంటుందండి. అలాగే సింహద్వారం మీద స్వస్తిక్ సింబల్ని వేసుకోవాలి. స్వస్తిక్ సింబల్ని నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను. సవ్యమైన దిశలోనే వేసుకోవాలి, అపసవ్య దిశలో వేసుకోకూడదు. ఎవరైతే శుచి శుభ్రత పాటిస్తూ మీరు పూజ అనేది ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే చివరి శ్రావణ శుక్రవారం రోజున ఉప్పు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే కనకధరా స్తోత్రాన్ని పఠించి కనకధరా స్తోత్ర పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో ఒక్కరోజైనా కూడా కనకధరా స్తోత్ర పూజ చేసుకుంటే ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి వచ్చినటువంటి డబ్బు నిలుస్తుంది. అలాగే రాగి చెంబు నిండుగా నీరు పోసుకుని అందులో 2 తులసి దళాలు వేసి పసుపు కుంకుమ వేసి మీ ఈశాన్యం వైపు పెట్టుకోవాలి. పూజ గదిలో కానీ లేదంటే మీ ఇంటి ఈశాన్యం వైపు పెట్టి ఉంచితే చాలా మంచిదండి. అలాగే పంచపాత్ర నిండా చక్కగా నీటిని వేసుకొని అందులో 2 తులసి దళాలు వేసి పూజ అంతా పూర్తయిన తరువాత ఆ తీర్థాన్ని ఇంటిల్లిపాది కూడా స్వీకరించండి. ఎందుకంటే ఆ తీర్థానికి చాలా పవిత్రత అనేది వస్తుంది. అలాగే శుక్రవారం రోజున పూజ చేసేటప్పుడు 3 ఒత్తులతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి.
ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. కాబట్టి 3 ఒత్తుల దీపారాధన చాలా ప్రత్యేకమన్నమాట. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు ధూపం అనేది తప్పకుండా వేయాలి. అలాగే సాయంత్రం వేళ, సాయం సంధ్య వేళ 6 గంటలకి ఇంట్లో ప్రతి గదిలోనూ ప్రతి మూలలోనూ ఈ ధూపాన్ని చూపించడం వల్ల ఇల్లు పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటుందన్నమాట. అలాగే మీరు పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యాలతో పూజ అనేది చేసుకోవచ్చు. అంటే చిట్టి గాజులు కానివ్వండి, తామర గింజలు కానివ్వండి, గోమతి చక్రాలు కానివ్వండి, వీటన్నిటితోనూ అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే రేపు ఆఖరి చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మీరు బ్రహ్మముహూర్తంలో పూజ అనేది ఆచరించడానికి ప్రయత్నించండి. ఒకవేళ వీలు పడలేదు అనుకుంటే సాయం సంధ్య వేళలో, అంటే మీరు 6, 6:30 ప్రాంతంలో అమ్మవారికి చక్కగా పూజను ఆచరించవచ్చు. చాలామంది చివరి శ్రావణ శుక్రవారం రోజున ముత్తైదువులకు తాంబూలం కూడా ఇస్తూ ఉంటారు. అలా కూడా మీరు చివరి శ్రావణ శుక్రవారం రోజున ఇవ్వచ్చు. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి గుడిలో పంతులు గారికి మీరు స్వయం పాక దానం కూడా ఇవ్వచ్చండి. అలాగే మీరు ఈ అన్ని శ్రావణ శుక్రవారాలు చేసుకున్న తరువాత గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే ఇంకా మంచిది. చాలామంది సంకల్పం చెప్పుకొని ఒక దీక్షలాగా ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజ అనేది చేసేవాళ్ళు ఉంటారు. అయితే అలాంటి వారు ఈ శ్రావణ శుక్రవారం, చివరి శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసుకుని చక్కగా భోజనాలు కూడా ఏర్పాట్లు అనేవి చేసుకుంటూ ఉంటారండి. అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు చివరి శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసి నార్మల్గా ముత్తైదువులకి భోజనం పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఎవరైతే శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో అమ్మవారిని కొలుస్తారో అలాంటి వారికి ఎలాంటి కలహాలు కానివ్వండి, ఎలాంటి కష్టాలు కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి లేకుండా మంచి ఆరోగ్యం ఉండేటట్టు అమ్మవారు చూసుకుంటారు. మనకి సిరి సంపదలు, లక్ష్మి అంటే సంపద, డబ్బు, ధనమే కాదండి, మానసికంగా ప్రశాంతంగా ఉండటం, ఆరోగ్యంగా ఉండటం, అంతేకాకుండా ఎలాంటి చికాకులు, ఎలాంటి గొడవలు లేకుండా ఉండటం కూడా సంపదలోకే వస్తుంది. కష్ట సుఖాలు ప్రతి ఇంట్లోనూ వస్తాయి, ప్రతి కుటుంబంలోనూ వస్తాయి. మనం చేసే పూజల వల్ల ఆ కష్టాల్ని తట్టుకోగలిగే శక్తి అమ్మ మనకి ప్రసాదిస్తుంది. ఆ అమ్మవారి దయ ఉంటే ఎలాంటి కష్టాలు కూడా మన జీవితంలో రాకుండా కూడా చూసుకోవచ్చు. అమ్మ యొక్క కరుణా కటాక్షాలు ఎవరి మీద ఉంటాయి అనేది వరలక్ష్మి వ్రత కల్పంలో చారుమతీదేవి యొక్క కథలో సంపూర్ణంగా ఉంది. తనకి వచ్చినటువంటి అదృష్టాన్ని తను మాత్రమే అనుభవించకుండా తన చుట్టూ ఉన్నటువంటి మహిళలకు కూడా ఆ కథని, ఆ వ్రతాన్ని వివరించి వారితో కూడా వ్రతాన్ని ఆచరించేటట్టు చేసింది. అంతటి దయామయి ఈ చారుమతీదేవి. మంచి మనసుతో ఎలాంటి అట్టహాసం లేకుండా ప్రశాంతంగా, నిర్మలంగా, భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో మనకు ఉన్నంతటితోనే మనం అమ్మవారికి పూజ చేసుకుంటే చాలండి. అమ్మవారి కరుణ మన మీద ఎప్పుడూ నిండుగా ఉంటుంది. మన క్షేమం అంతా కూడా అమ్మే చూస్తుంది.
చూసారు కదండి, రేపు చివరి శ్రావణ శుక్రవారం రోజున ఏ నియమాలు పాటిస్తూ పూజ చేయాలి అనేది మీతో షేర్ చేశాను కదా. అలాగే ఈ పూజ చేసిన వారు ఉపవాసం ఉండాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు, లేదంటే ఒక పొద్దు ఉపవాసం ఉంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Have a nice day.